Bird, the bird.
మీకు ఇంకా పరిచయం చేయాలి. మా పులి ఉంది ఇక, పులి మచ్చాటు.
పులి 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 బెబ్బులి వెటకొచ్చినది పెద్ద పులి.
Welcome back to Kirrak Kattappa. Video వచ్చేసి ఏంటంటే శ్రీశైలంలో పది గేట్లు తెరిచిర్రు అంటే అసలు ఇయర్స్ నుంచి అయితే ఇప్పటి వరకు అయితే గేట్లు అయితే తెరవలేరు కదా. గత వీడియోలో కూడా చెప్పినాం. సో మేము ఇప్పుడైతే ఆడికి వెళ్తున్నాము. అసలు పది గేట్లు తెరిచిర్రు అంటే ఆ వ్యూ అసలు ఆడ అబ్బాబాబా చూడదానికి ఎక్కడెక్కడిలో పబ్లిక్ అయితే చాలా మంది వస్తుర్రు. ఆడ వాళ్ళు ఇప్పుడు గేట్లు ఇచ్చిన తర్వాత జల్లు వస్తుంది కదా, ఆ జల్లులో అయితే చాలా మంది ఎంజాయ్ చేస్తుర్రు. సో
హ్యాపీ హ్యాపీ సే ఫుల్ టు బిందా.
ఆడ మన సబ్స్క్రైబర్స్ చూడవాళ్ళు ఎవరు ఉంటారో వాళ్ళ గురించే ఈ వీడియో చేస్తున్నా. సో మేము వెళ్తున్నా, కేపీ అన్న నేను. పులి మీకు ఇంకా పరిచయం చేయాలి. మా పులి ఉంది ఇక, పులి మచ్చాటు.
పులి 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 బెబ్బులి వెటకొచ్చినది పెద్ద పులి.
మచ్చాటు పులి. అవ్వ తగ్గేదేలే. చూసిన పులి. ఈ పులి అడవిలలో ఉంటది, ఊళ్ళల్లో ఉంటది. సో ఈ పులి గురించి చెప్పాలంటే చాలా ఉంది, చెప్తాం తర్వాత వీడియోలో. కానీ ఇప్పుడైతే మేము అందరం అయితే ఆడికి డ్యామ్ కాడికి వెళ్తున్నాము. ఆడైతే పెద్ద పెద్ద చేపలు అయితే ఎగురుతు ఇగో ఇట్లా చేస్తుంది పులి ఇది. సో ఈ పులితోనైతే నేను ఎగలేకపోతున్నా. సో మస్తు సతాయిస్తుంది పులి ఇది. మేమైతే అందరం ఆడికి వెళ్తున్నాము. ఎవరైతే చూడని వాళ్ళు ఉంటారో వాళ్ళకు ఈ ఈడ శ్రీశైలం డ్యాములు ఎత్తితే ఎంతమంది ఎంజాయ్ చేస్తారు, ఎంతమంది ఎక్కడి నుంచి వస్తారు అన్ని చూపించడానికే ఈ వీడియో. సో మేమైతే ఆడికి వెళ్తున్నా, చూపిస్తా. చెవులు పోతున్నా. ఏ పులి కాటేజ్ దగ్గర ఉన్నాం, కాటేజ్ దగ్గర నుంచి అయితే వెళ్తున్నాము. ఫుల్ వ్యూ అయితే జబర్దస్త్ ఉంది. ఆడికి వెళ్ళిన తర్వాత అయితే చూపిస్తా. ఏపీ అన్న వెహికల్ అయితే వేస్తుండు, వెళ్తున్నాం మేమైతే.
మేము వెళ్తున్నాం అని చెప్పేసి మా పులి మొత్తం నిమ్మకాయలు కొబ్బరికాయలు అన్ని కొట్టేసి మేము మంచిగా పోయి మంచిగా రావాలని చెప్పేసి అయితే మొక్కుతుండు. సో
పోవాలి ఆపలే రా.
ఎవరి మాట వినడు సీతయ్య ఎవరి.
సో ఫుల్ మస్తు ఎంజాయ్ ఉంటుంది పులితోని.
సో చూస్తురుగా ఎంజాయ్ పండుగ. కనిపిస్తలే, రోడ్డు గుట్ట కనిపిస్తలేదు, అంతా చల్లో మొత్తం. శ్రీశైలం పది గేట్లు కేపీ అన్న తెరిపించేసిండు. మొత్తానికి ఇంత వాన పడుతుంది, ఇగో వాళ్ళైతే జరిపిస్తలేరు. కేపీ అన్నకి అప్పుడు కళ్ళు కనిపిస్తలేదు. ఆయన ఆయన పోవడానికి రావట్లేదు. పబ్లిక్ అయితే ఎంత మంది వెయిట్ చేస్తారు ఇక్కడ మొత్తం. అరే అలా మీద పడుతున్నాయన్న, అసలు కెమెరా గుట్ట క్యాచ్ చేస్తలే అంత అని పబ్లిక్ ఉన్నారు మొత్తం. అరే ఆలర్కి ఇక మొత్తం తడిచిపోయినా మళ్ళా అవునా మొత్తం తడిచి.
ఫ్రెండ్స్ అయితే లాస్ట్గా ఫైనల్గా అయితే నేను ఫస్ట్ నేను దిగుతా కిందకి చేపలు పట్టడానికి. పెద్ద పెద్ద చేపలు మీకు చూపిస్తాను కదా, పెద్ద పెద్ద చేపలు ఎలా పడతారో ఏంది ఏంది కదా అని చూపిస్తాను, ఓకేనా? ఆవిడ కట్టప్ప నాతో పాటు కట్టప్ప కూడా వస్తుండు.
అన్న ఇళ్ళకెళ్ళి ఎట్లా పోతామన్నా, ఎట్లా వెళ్తామన్నా ఇళ్ళకెళ్ళి?
రా కట్టప్ప. ఏ నేను వెళ్తా వెళ్తా నేను చూపిస్తారా? జాగ్రత్త జాగ్రత్త ఉండు.
అరే అన్నా, అరే డేంజర్ ఉందా అన్నా, దిగలేమన్నా ఇళ్ళకెళ్ళి.
ఏం పర్లేదు, దిగి చూపిస్తాను.
అరే అన్నా
నా ఖాతాలలో
అన్నా వద్దన్నా, అన్నా అక్కడికి వెళ్ళి వెళ్దామన్నా, వద్దన్నా.
చూపిస్తా. పెద్ద చేపలు చూస్తే ముగ్గురు చేతులు చేతులు.
అరే వద్దన్నా, ఇళ్ళకెళ్ళి దిగలేము. అమ్మో అరే ఎట్లా తోలుకొస్తావా నా ఇళ్ళకి ఎట్లా పోతారా నీకు చూడు. అన్నా ఏందన్నా ఇది?
మెల్లగానా
అన్నా నువ్వంటే మిలిటరీని దిగుడు అలవాటనా, మాకు వచ్చా అన్నా? ఆగం ఆగం పోతున్నావు, పడితే ముఖాలు దిగిపోతాయి.
పడా దెబ్బలేనా? గొప్ప చేపలు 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 చూపిస్తుందా? మెల్లిగా పడకు,
చేపల కోసం ఎంతైనా రిస్క్ చేయాలన్నా.
మెల్లిగా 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 మెల్లగా. చూడు, వామ్మో.
The bird, the bird.
Risk ఉంది తెలుసా ఇక్కడ. సబ్స్క్రైబర్స్ వీడియో కోసం అయితే చాలా రిస్క్ తీసుకొని వీడియో తీస్తున్నాము, మీరు అందరు చూడాలని. చాలా రిస్క్ అసలు పడితే ఇక్కడ చూడండి కిందికే.
చేపలు పడి చేపలు పడి బాబా చేపలు పడ్డాయి చేపలు పడ్డాయి చూడు బా.
రానా పట్టేటప్పుడే వెళ్ళాలా?
ఎవరది? మనల్లేనా? మనల్లేనా? ఉండు, మెల్లిగా మెల్లిగా.
అదిగో జూమ్ జూమ్, అదిగో అదిగో అది.
చేప పడ్డది, చేప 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 పడ్డది, కొంచెం లాగు లాగు, పెద్ద చేప.
జల్లులో చాలా డేంజర్ గా చేపలు పడతారు. పెద్ద పెద్ద చేపలు పడ్డాయి ఇక్కడ.
మళ్ళీ.
చెప్పు చెప్పు.
చేపలు ఇంకా ఇంకా పెద్దగా ఉన్నాయి చూడండి. బామర్ది, మా బామర్ది అయితే ఇప్పుడు రవ్వలో తింటాడు. పెద్ద పెద్ద చేపలు పట్టొచ్చు మా బామర్ది.
చిన్నది శాప పెద్దది శాప, చిన్నది మడుగు పెద్దది మడుగు.
బామర్ది కోసం దిగిన యాక్చువల్లీ ఇక్కడ పెద్ద పెద్ద చేపలు పట్టొచ్చు మా బామర్ది.
చూస్తురు కదా, మనుషులు అయితే ఎంత చిన్నగా కొడుతురు అంత పైనుంచి. మేము అంత పైనుంచి ఇంత కిందికి వచ్చి వీడియో కొడుతున్నాము. ఇక్కడ దగ్గర నుంచి వాటర్ చూస్తుంటే అబ్బాబాబా చెప్పలేను, అంత ఎగ్జైటింగ్ ఉంది వాటర్ అయితే. సో చాలా రిస్క్ తీసుకొని మరీ వీడియో కొడుతున్నాము. ఈ ఫ్లోయింగ్, ఈ వాటర్ ఫ్లోయింగ్ చూస్తుంటే చాలా అసలు ఇక చెప్పుకోలేను, అంత మంచి హ్యాపీగా అనిపిస్తుంది. సో చాలా పెద్ద పెద్ద చేపలు అయితే ఎట్లా ఎగురుతున్నాయో చూడండి. అసలు వాటర్ ఫ్లోయింగ్కి చేప ఎదురుతుందంట. సో మీరైతే ఏ సెకండ్ కాడ మీకు చూసిరో అది మాకు కామెంట్ చేయండి. సో వాటర్కి మొత్తం చేపలన్నీ రివర్స్ అయ్యి ఎదుగుతున్నాయి, చాలా చేపలు ఎగురుతున్నాయి. ఇంకా చూడండి మీరు ఏడ కనిపిస్తుందో ఆడ కొంచెం నాకు కామెంట్ చేయండి, ఏ సెకండ్ దగ్గర చూసిరో.
పెద్ద కాకా ఇప్పుడు ఇప్పట్లో మూడు చేపలు ఇట్లుంటది కాకా.
ఎంత రిస్క్ చేస్తుంది చూడండి.
ఎగిరిపోవా అవి?
నా చేపలు పట్టడం అంటే ఎంత కష్టం. అక్కడికి వెళ్ళి దిగి వచ్చి కట్టాం చూడండి మరి ఎంత కష్టం, కళ కాదు అది. చూడండి ఎంత కష్టమో మరి.
అబ్బా దొరికింది దొరికింది దొరికింది. ఇక్కడ వెయ్యన్నా.
కర్రల కర్రల
ఇగో అన్న ఇక్కడ మస్తు ఉన్నాయన్న. ఇగో కుప్ప కుప్ప ఉన్నాయన్న కుప్ప.
రేపు పొద్దున పట్టి రేపు పొద్దున వేరే టైంలో పట్టేసి కింది చేపలు.
పట్టే పట్టే ఇగో అన్న ఈయన ఉన్నాయి పట్టేలా చేతితో పట్టాలా చేతానా పట్టేలా.
అరే అరే
ఏం పట్టేలా చేప ఏం హైలైట్.
కర్ర కట్టేస్తే
తమ్ముడు తమ్ముడు ఒక్కసారి వచ్చిందనుకో మీరు ఎగిరిపోతారు. ఏ తంబి వద్దు వచ్చేయండి.
చూస్తారు కదా రెయిన్బో, రెయిన్బో కనిపిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ వాళ్ళు ఎంత పెద్ద పెద్ద చేపలు పట్టిరు చూడు, వాళ్ళకన్నా పెద్ద చేపలు పట్టేప్పుడు చూపిస్తాను.
మడుగు పెద్దది మడుగు.